జై జానుని డేట్ కోసం అని చెప్పి ఒక రెస్టారెంట్కి తీసుకుని వస్తాడు. ఇక అక్కడ చాలా అందంగా హార్ట్ షేప్ బెలూన్స్తో డెకరేషన్ చేసి ఉంటుంది. వావ్, ఈ ప్లేస్ చాలా బాగుంది సార్ అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక అప్పుడు జై జానుతో, జాను ఈరోజు స్పెషాలిటీ ఏంటో తెలుసా? నేను నీకు తినిపిస్తాను, నువ్వు నాకు తినిపించు సరేనా అని చెప్పి అంటూ ఉంటాడు. ఓకే సార్ అని చెప్పి జాను అంటుంది. ఇక కొద్దిసేపటికి వెయిటర్ వచ్చి ఫుడ్ని టేబుల్ మీద సర్వ్ చేసి వెళ్ళిపోతాడు. అప్పుడు జాను ముందుగా జైకి తినిపిస్తూ ఉంటే జై నోరు చాపుతూ ఉంటాడు. సరిగ్గా తినే టైంకి తులసి జానుకి ఫోన్ చేస్తూ ఉంటుంది.
తులసి.
కుటుంబం అంతా కూడా బయట కూర్చొని కొత్త ఆవకాయ పచ్చడితో భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడు అందరికీ లక్ష్మి ముద్దలు కలిపి తినిపిస్తూ ఇదిగో అమ్మ జాను అని చెప్పి జాను కూడా తినిపించబోతూ అక్కడ జాను లేదన్న విషయాన్ని గుర్తు చేసుకొని చాలా బాధపడిపోతూ ఉంటే ఇక అదే టైంకి తులసి జానుకి వీడియో కాల్ చేస్తుంది. అక్క వీడియో కాల్ చేస్తుంది అని చెప్పి జాను జైకి తినిపించేది పక్కన పెట్టేసి తులసితో వీడియో కాల్ మాట్లాడుతూ ఉంటుంది. దాంతో జైకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. అక్క ఏంటి అందరూ బయట కూర్చొని భోజనం చేస్తున్నారా అని చెప్పి జాను అంటూ ఉంటే, అవును జాను కొత్త ఆవకాయ పచ్చడితో అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. నేను మిమ్మల్ని అందరినీ చాలా మిస్ అవుతున్నాను, నాకు చాలా బాధగా ఉంది అని చెప్పి, సరే నేనేం చేస్తాను, మా ఆయనతో తింటానులేండి అని చెప్పి జాను తిరిగి టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చొని జైకి తినిపించకుండా తనే భోజనం చేసి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో ఇదంతా చూస్తున్న జైకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. వెంటనే ఎవరికో ఫోన్ చేసి రేపు ఉదయం వరకు నాకు జామర్స్ కావాలి అని చెప్పి జాను తన ఇంట్లో వాళ్ళెవరితో ఇకపై మాట్లాడకుండా జై కుట్ర చేస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.